లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదవండి.
గనుక ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా ప్రభువా, నశించిపోవుచున్నామని చెప్పి ఆయనను లేపిరి.
ప్రభువా ప్రభువా నశించిపోచున్నామని చెప్పి ఆయనను లేపిరి. నశించిపోచున్నా, అయ్యా అయిపోయాం ప్రభువా, అయ్యా నీ మాట విని బయలుదేరి వచ్చాం, నువ్వు చెప్పావు కాబట్టి బయలుదేరాము, నువ్వు అన్నావు కాబట్టి ఆ యొక్క దోణి ఎక్కాం, మనం ప్రయాణం చేసి వచ్చాం, అయిపోయాం ప్రభా, నీళ్ళన్నీ వచ్చేసినాయి, చచ్చామే ఇంకా. ప్రభా ప్రభా మేము నశించిపోవచ్చున్నాము. కేకలేస్తున్నారు, కేకలేస్తున్నారు. ఆయన లేపారు, నిద్రపోయాను. ఆయన ఎట్లా లేపారు మనకు తెలియదు, లేపారు. ఎప్పుడైతే ఆయన లేచాడో అప్పుడేమన్నాడు చూడండి, చదవండి అదే వచనం. ఆయన లేచి
ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణిగి నిమ్మలమాయెను.
గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణచి నిమ్మలమాయెను. చూసారా, ఆయన ఎంత ప్రశాంతంగా ఉన్నాడో. ఆయన లేపారు, అయ్యా ప్రభా ప్రభా మేము నశించిపోతున్నాం, చచ్చిపోయి పరిస్తున్నాం అని లేపుతానే ఆయన లేచి అక్కడ ప్రార్థన చేద్దాం అనలే, లేచాడు, గద్దించాడు. అక్కడ లేచి అయ్యో మనం అయిపోయాం అనలేదు. ఆ పరిస్థితి యేసు ప్రభును సరే నిద్రపోతున్నాడు బాగానే ఉంది, లేచినాక నీళ్ళన్నీ వచ్చినాయి, పెద్ద గాలి వస్తుంది. ఆ పరిస్థితికైనా ప్రభు కల కలవరపడాలి కదా, ఆ పరిస్థితి అయినా ప్రభుని కలవరపరచాలి కదా. ఏ పరిస్థితి ఆయన్ను కదలి కదిలించలేదు, ఏ పరిస్థితి ఆయన్ను తల్లడిలా చేయలేకపోయింది. ఏ పరిస్థితి అయినా సరే లేచాడు, అమ్మో అయిపోయామా అనలే. లేచి గాలి నీరు లేకపోతే తుఫాను ఆగు అన్నాడంతే. సైంటిస్టులు చెప్పేది, చరిత్ర చెప్పేది ఏమిటంటే, ఆ రోజు గద్దించాడంట. రెండు వేల సంవత్సరాలలో యేసయ్య ఎక్కడైతే గద్దించాడో ఈ రోజుకు అది అక్కడ తుఫాన్ రావట్లేదంట, ఈ రోజుకు నిమ్మలంగా ఉంటుందంట. అంటే యేసయ్య మాటకు ఎంత శక్తి ఉందంటే, ఆ రోజు అన్నాడు, రెండు వేల సంవత్సరాలు గడిచిన ఆ రోజు నిమ్మలమైంది, ఈ రోజుకు నిమ్మలముగా ఉంది. హల్లెలూయా. అంటే ఎంత శక్తి స్వరూపుడు దేవుడు అనుకోసం యేసయ్య దైవత్వాన్ని చూపించాడు. సోదరుడ సహోదరి, ఇక్కడ చూస్తే ఆయన లేచి ఎప్పుడైతే గద్దించాడో అది నిమ్మలమైంది, నిమ్మలమైంది. ఇక్కడ విషయం ఏమిటంటే, విశ్వాసం ఎలా ఉంటుందంటే నెమ్మది, సమాధానము. అంటే ఆయన చూడండి, ఆ పరిస్థితులన్నింటిలో కూడా ఆ విశ్వాసం అనేది పనిచేసింది. కాబట్టి విశ్వాసము అన్ని కాలాలలో అన్ని పరిస్థితులలో పనిచేయును.